హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు బుడమకాయ టమాటా వండుకుందాము. ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, కళ్యామాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి నాలుగు తీసుకున్నాను, దాల్చిన చెక్క ఒక్కటే లవంగా, ధనియా పౌడరు, కారము, పసుపు. నేను ధనియాల పౌడర్లో మసాలాలు వేయను, ఓన్లీ ఫ్లేవర్యే వేస్తాను. ఇలాచి, మరాఠీ మొగ్గ అలాంటివి అట్లా ఓన్లీ ఫ్లేవర్సే వేస్తాను. లవంగాలు అసలే వేయను. అందుకే ఏ కూరలోనైనా కావాల్సినంత ఒకటా రెండా తీసి వాడుకుంటాను అంతే. లవంగాలు వేయను ధనియాల పౌడర్లో. దొడ్డుప్పు. బుడంకాయలు కట్ చేసుకుందాము. కట్ చేసుకొని సీడ్స్ తీసేయాలి వీటిని. ఈ విధంగా కట్ చేసి ఇలా కట్ చేసుకొని వీటికి ఉన్న సీడ్స్ తీసేయాలని. ఇవి చేదు ఉంటున్నాయా లేదా అనేది స్టార్టింగ్లోనే ఈ విధంగా చిన్న ముక్క తీసి నోట్లో వేసుకొని, ఓకే స్వీట్ ఉంది, ఇది బాగానే ఉంది. ఇది చేదు వస్తాయి అన్నట్టు ఇవి బుడంకాయలు, కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పటికీ దొరకదు, సీజన్ వైజ్గానే దొరుకుతుంది. ఇది దొరికితే మాత్రం వదిలిపెట్టకుండా మంచిగా టమాటా వేసి వండుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. గింజలు తీసేసుకుంటాను నేను. ఎలాంటి ఎరువులు లేకుండా వండితే అంటారు కదా, అడవిలో ఎక్కువ శాతం అడవిలోనే అడవి నుండే వస్తుంది ఇది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకుందాము. నూనె వేడైంది. దాల్చిన చెక్క, ఒక లవంగా, ఆవాలు, ఉల్లిగడ్డ వేస్తున్నాను, పచ్చిమిర్చి వేస్తున్నాను, కళ్యామాకు, కాస్త కొత్తిమీర, కాస్త సాల్ట్ వేద్దాము. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుంది కదా, అందుకని మంచిగా గోలింది. అల్లం వేసుకుందాము. నేను ఏ కూరలోనైనా అల్లం క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటానండి చాలా వరకు. స్కిన్ సమస్యలు రావు కదా, ఎలర్జీస్ రావు. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వాడితే మంచిదే. పసుపు వేసుకుంటున్నాను, ధనియా పౌడరు, లాస్ట్కు మళ్ళీ వేసుకుందాము. కారము, ఇది చిన్న స్పూను, కారం ఉండదు, టూ స్పూన్స్ వేసాను. టమాటా పులుపు ఉంటుంది కదా, కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. బుడంకాయ ముక్కలు మంచిగా సీడ్స్ మొత్తం తీసేసాను. సీడ్స్ తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను, వేసుకుందాము. బాగా కలుపుకున్నాను. ఇప్పుడు కాసేపు మూత పెట్టేద్దాము, చూద్దాము ఎక్కడ దాకా వచ్చిందో. బుడంకాయ ముక్క మంచిగా ఉడికింది. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటాలో సీడ్స్ తీసేస్తానండి. సీడ్స్ తీసేసి వండుకుంటాను. టమాటా వండితే చూపిస్తాను. టమాటాలో సీడ్స్ తీసి ఇగో ఈ విధంగా బౌల్లోకి తీసుకుంటాను ఈ గింజలను. ఇందులో వచ్చే వాటర్ని ఈ విధంగా కర్రీలో వేసుకుంటాను. ఈ మధ్యకాలంలో టమాటాలో ఉన్న గింజలు తింటే మూత్రపిండాలలో స్టోన్స్ వస్తాయని, షుగర్ ఉన్న వాళ్ళకి, ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా స్టోన్స్ తయారవుతున్నాయి అంటున్నారు కదా. అందుకనే సీడ్స్ తీసేసి టమాటా వండుకుంటాను నేను. ముందు జాగ్రత్త. ఎందుకు వచ్చింది, జరిగిన తర్వాత బాధపడే కంటే మనకున్న అవకాశాన్ని మనం వినియోగించుకుంటే బెస్ట్ కదా. సీడ్స్ వల్లనే ప్రాబ్లము కాబట్టి సీడ్స్ తీసేసి కర్రీలో వాటర్ వేసుకుంటాను. కాసేపు మూత పెట్టేసుకుందాము, చూద్దాము ఎక్కడి దాకా వచ్చిందో. తెలిసి అయిపోయినట్టే ఉంది. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఫస్ట్ ఒక స్పూన్ వేసిన, ఇప్పుడు ఒక స్పూను సరిపోతుంది. ముక్క కూడా ఉడికింది. చూసి కొత్తిమీర వేసుకుందాము. ఓకే, అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా బుడంకాయలు ఎక్కడ దొరికినా వదిలిపెట్టకుండా తీసుకొచ్చుకొని వండుకోండి, చాలా బాగుంటుంది. టమాటా వేసి వండుకుంటే టేస్ట్ అయిపోయింది. స్టవ్ బంద్ చేసుకోవడం. బుడంకాయ కర్రీ రెడీ. టేస్ట్ చేద్దాము కర్రీ ఎలా ఉందో. బుడంకాయ టమాటా చాలా బాగుంది. బుడంకాయ టేస్టే వేరు, చాలా బాగుంటుంది. ఒకసారి వండుకున్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు, అంత టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు దొరకదు, దొరికినప్పుడే తెచ్చుకొని వండుకొని తినండి. Thanks for watching అండి. Thank you very much.